అందరికీ నమస్తే అండి. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఉంటుందా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు వరకు వచ్చి సిట్ ఎందుకు ఆగుతోంది? ఇది ఇక్కడ ఆలోచించాల్సిన వ్యవహారం. మన వ్యవస్థల పనితీరు, మన పోలీసుల పనితీరు, మన ప్రభుత్వాల పనితీరు అనుమానించాల్సిన వ్యవహారం. నేను ఇక్కడ మాట్లాడడానికి నాకున్న ఏకైక సోర్స్ ఏమిటంటే సిట్. ఈ మద్యం కుంభకోణంలో దాదాపుగా ఏడాదికి పైగా దర్యాప్తు చేసిన సిట్ బృందం వాళ్ళు వాళ్ళు వేసిన ఫస్ట్ ఛార్జ్ షీట్లోని నూట ముప్పై ఒకటో పేజీలో జగన్మోహన్ రెడ్డి గారే అంతిమ లబ్ధిదారు అని తేల్చారు. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి గారి ద్వారా, విజయసాయిరెడ్డి గారి ద్వారా, సజ్జల శ్రీధర్ రెడ్డి గారి ద్వారా, వీళ్ళందరి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళేవి అని చాలా స్పష్టంగా సిట్ వాళ్ళు తేల్చారు. సో అంతిమ లబ్ధిదారు, ఒక దొంగతనం జరిగింది, ఆ దొంగతనం ఎవరు, లబ్ధిదారు ఎవరు అనేది చాలా స్పష్టంగా తెలిసినప్పుడు ఎందుకు సిట్ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వట్లేదు, లేదా ఆయన అరెస్ట్ చేయట్లేదు, లేదా ఆయన ఆయన విషయంలో ఎఫ్ఐఆర్లో కూడా ఆయన పేరు రిజిస్టర్ చేయట్లేదు? ఎందుకు? ఏ శక్తి ఆపుతోంది? కాసేపు పక్కన పెడదాం. నేను ఇది మాట్లాడడానికి వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో మాట్లాడట్లా. జస్ట్ ఛార్జ్ షీట్లో వాళ్ళు వేశారు కాబట్టి, మరి ఛార్జ్ షీట్లో వేసిన వేసిన తర్వాత దర్యాప్తు చేయకపోతే ఎట్లా? అదే సామాన్యుడు ఒక లక్ష రూపాయలు లేదా రెండు లక్షలు ప్రతి నెల లబ్ధి పొందాడు అని చెప్పి పోలీసులు దర్యాప్తులో తేలితే ఊరుకుంటారా? ఒరే బాబు, అక్కడ దొంగతనం జరిగింది, నువ్వే దొంగతనం చేసావు, అర్జెంటుగా నిన్ను అరెస్ట్ చేయాలి, ఈ కేసులో ఏ వన్ నువ్వే అని చెప్పి లోపలేస్తారుగా. మరి ఈ కేసులో ఎందుకు ఆగడం ఆగుతున్నారు? సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు ఈ అంశం నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఈ మద్యం కుంభకోణం కేసులోకి ఈడీ రంగప్రవేశం చేసింది. నాలుగు రోజుల కిందట విజయసాయిరెడ్డి గారికి నోటీస్ ఇచ్చింది. విజయసాయిరెడ్డి గారు ఇరవై రెండో తేదీన ఈడీ విచారణకు వెళ్ళబోతున్నారు. మేబీ ఆయన అప్రూవర్గా మారి మొత్తం తన తనకు తెలిసిన సమాచారం అంతా చెప్పేస్తే, ఇదిగో ఎప్పుడు జరిగింది, ఎప్పుడెప్పుడు సిట్టింగ్ జరిగింది, ఆ సిట్టింగ్లో తన పాత్ర ఏంటి, తనకు తెలిసిన సమాచారం ఏంటి, దానిలో ప్రూఫ్స్ ఏంటి, ఎవరెవరు ఎంత లబ్ధి పొందారు అనేది మొత్తం ఆయన చెప్పేస్తే, బయట పెట్టేస్తే, అప్రూవర్గా మారిపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుంటారు. ఎందుకంటే అంత అంతిమ లబ్ధిదారు ఆయన కాబట్టి. ప్లస్ ఇరవై మూడో తేదీన మిథున్ రెడ్డి గారు కూడా ఈడీ విచారణకు వెళ్ళబోతున్నారు. ఇక్కడ సిట్యుయేషన్ ఛార్జ్ షీట్లో వీళ్ళిద్దరి ద్వారానే మనీ రూటింగ్ జరిగింది. విజయసాయిరెడ్డి గారి ద్వారా అండ్ మిథున్ రెడ్డి గారి ద్వారా, వీళ్ళిద్దరి ద్వారానే ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు వెళ్ళింది అని సిట్ విచారణలో తేలింది. ఛార్జ్ షీట్లో అదే వేశారు. సో ఇప్పుడు ఈడీ మిథున్ రెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చింది. వీళ్ళు ఈడీకే దగ్గర చెప్పేస్తే, సిట్ చెప్ సిట్కి ఇచ్చిన వాంగ్మూలాన్ని అంగీకరిస్తే మేబీ మిథున్ రెడ్డి గారు చెప్పకపోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆల్మోస్ట్ నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు మిథున్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడు కాబట్టి మిథున్ రెడ్డి గారు నోరు విప్పకపోవచ్చు, చెప్పకపోవచ్చు, లీగల్గా లాజికల్గా తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ విజయసాయిరెడ్డి గారు చెప్పేసే అవకాశం ఉంటుంది ఆయన తన సేఫ్ కోసం. సో ఇక్కడ ఆల్రెడీ సిట్ దర్యాప్తు చేసిన ప్రాథమిక ఆధారాలు, ఆల్రెడీ సృష్టించిన కొన్ని ఫేక్ డొల్ల కంపెనీలు, వాటిల్లో జరిగిన లావాదేవీలు, ప్లస్ కోట్లలో నగదు రవాణా చేయడం అండ్ ఒక చోట నిల్వ చేయడం, దానికి సంబంధించిన లభించిన ఆధారాలు, ఇవన్నీ కూడా ఈడీకి వెళ్ళాయి. మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఈడీ దగ్గరకు వెళ్ళాయి. అవన్నీ చూసిన తర్వాతే వాళ్ళు వీళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చారు. సో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇస్తారా ఎవరా? జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కేసులో ఈడీ అరెస్ట్ చేస్తుందా లేదా? చేసే అవకాశం ఉందా లేదా? నాకు తెలిసి చెయ్యాలి, చేయాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది. ఎందుకంటే ఆయనే అంతిమ లబ్ధిదారు అని చెప్తున్నారు కాబట్టి. ఒకవేళ సిట్ దర్యాప్తు సరిగ్గా లేదనుకోండి, రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఎటువంటి ఆధారాలు లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని దీనిలో ఇరికించారు అనుకోండి, మేబీ భవిష్యత్తులో కోర్టులో కోర్టులు కొట్టేస్తే కొట్టేయచ్చు. మేబీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషిగా బయటకు వస్తే రావచ్చు. కానీ ఇప్పుడు వరకు సిట్ దర్యాప్తును చూసుకున్నా, వాళ్ళు వేసిన ఛార్జ్ షీట్లు చూసుకున్నా, వాళ్ళకు వచ్చిన వాంగ్మూలాలు చూసుకున్నా, ఓవరాల్ ప్రోగ్రెస్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారే దీనిలో దోషి, ఏ వన్, ఆయనే అంతిమంగా లబ్ధి పొందారు. కాబట్టి ఈడీ కూడా ఆయన వరకు వెళ్ళే అవకాశం ఉంది. సి సిట్ ఆయన వరకు వెళ్ళలేదు, వెళ్లకుండా ఆగింది, అక్కడి వరకు వచ్చి ఆగింది. మరి ఈడీ ఆయన వరకు వెళ్తుందా లేదా? లేదా ఈడీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వరకు వచ్చి ఆగిపోద్దా? అలా ఆగితే ఒక పెద్ద శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నట్టే. ఆ శక్తి ఎవరో మీరు ఊహించేసుకోవచ్చు. Thank you.